చిన్నప్పుడు మనం సినిమా చూసుడు స్టార్ట్ చేసిన కాంచెలి ఇప్పటి వరకు ఒక డైలాగ్ అయితే మన చెవులను తూట్లు పొడుస్తుంది. అదేంటంటే, ఈ దేశంలో న్యాయం అనేది పేదోళ్లకు అందదు, పెద్దోళ్లకు మాత్రమే దొరుకుతుంది, అంటే ధనవంతులకు మాత్రమే దొరుకుతుంది అన్న డైలాగు చెవులు తూట్లు పొడుస్తుంది. వాస్తవానికి డైలాగు కొంచెం కరెక్ట్గానే ఉంటుంది, కానీ మన వీడియో పరంగా ఈరోజు దాన్ని నేను తప్పంటాను. డబ్బున్నోనికి కాదు, ఇక్కడ నాలెడ్జ్ ఎవ్వడికి ఉంటే వానికే న్యాయం దొరుకుతుంది అంట అన్న. మరి ధనవంతునికి ఎట్లా దొరుకుతుంది, పేదోనికి దొరుకుతలేదు అన్నప్పుడు, ధనవంతుని దగ్గర డబ్బు తీసుకొని కొంతమంది లాయర్లు వాళ్లకు చట్టాల మీద అవగాహన ఉండడం వల్ల అందులో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని కేసుల నుంచి ధనవంతులను తప్పిస్తారు. దానివల్ల వాళ్ళకు న్యాయం దొరుకుతుంది, న్యాయం లభిస్తుంది. పేదోనికి మంచి లాయర్ ఉండడు, ఎందుకంటే డబ్బు పెట్టాడు కాబట్టి ఈయనకు న్యాయం దొరుకుతలేదని మనం అనుకుందాం. ఇక్కడ పేదోనికి కూడా ఒక మంచి లాయరు, మంచి అనుభవం ఉన్న లాయరు ఉంటే ఖచ్చితంగా ఆయన కూడా న్యాయం దొరుకుతుంది అన్నట్టుగా. అంటే డబ్బు ఎక్కడ పనిచేసింది, ఇక్కడ పనిచేయలే. ఎవరి దగ్గర నాలెడ్జ్ ఉంటే వానికి న్యాయం జరుగుతుంది. సో ఈరోజు మనం వెనకట కూడా మనకు మన తాతలకు ముత్తాతలకు చట్టాలు తెలియకపోవడం వల్లనే మనం ఎకరం 2 ఎకరాల భూమికి పరిమితమైనాం. ఎవరికైతే చట్టాలు తెలిసినాయో వాడు వందల ఎకరాలు వేల ఎకరాలకు అధిపతి అయ్యిండు. మరి ఇప్పటికీ మనం ఆ చట్టాల గురించి, దానికి మూలమైనటువంటి రాజ్యాంగం గురించి తెలుసుకోకపోతే మనం ఏ రోజైనా అదే పరిస్థితిలో ఉంటాము. సో ఈ రోజైతే మనం ఒక హైకోర్టు యొక్క వ్యవస్థ గురించి అయితే చెప్పుకుంటున్నాం. అంటే న్యాయ వ్యవస్థ గురించి మనందరికీ కూడా నాలెడ్జ్ ఉండాలి, రాజ్యాంగం మనది, మనందరం తెలుసుకోవాలి. ఈరోజు 214 ఆర్టికల్ ఏం చెప్తుందంటే, ఒక రాష్ట్రంలో హైకోర్టును ఏర్పాటు చేయాలంటే ఆ అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది అని చెప్పేసి 214 హైకోర్టు ఏర్పాటు గురించి చెప్తుంది. 215 ఆర్టికల్ ఏం చెప్తుందంటే హైకోర్టు యొక్క కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ గురించి చెప్తుంది. మరి కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ ఏంటంటే, ఒక హైకోర్టు ఒక కేసు విషయంలో తీర్పు ఇచ్చినప్పుడు ఆ తీర్పుకు సంబంధించిన ప్రతి విషయాన్ని రికార్డుల రూపంలో భద్రపరుస్తుంది. దీని ద్వారా ఏంటంటే ఇవి మామూలు చట్టాలకు ఎంత పవర్ ఉంటే అంత పవర్ ఉంటాయి అన్నట్టు. అంటే ఈ తీర్పులు అనేటివి ఆ రాష్ట్రంలో ఉన్న అందరూ పాటించాలి. కింది స్థాయి కోర్టులు అంటే జిల్లా కోర్టులు, మున్సిపల్ కోర్టులు వీటిని మార్గదర్శకాలుగా తీసుకోవాలని చెప్పేసి ఈ కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది 215 ఆర్టికల్ చెప్తుంది. 216 ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్రంలో ఉండాల్సిన న్యాయమూర్తుల సంఖ్య గురించి చెప్తుంది. మరి ఎవరు డిసైడ్ చేస్తారు, ఎవరు అపాయింట్ చేస్తారు అన్నప్పుడు మనకు రాష్ట్రపతి సలహా మేరకు పార్లమెంటు నిర్ణయం చేస్తుంది ఏ రాష్ట్రంలో ఎంతమంది న్యాయమూర్తులు ఉండాలని చెప్పేసి. ఎందుకంటే మరి రాష్ట్రపతి ఎలా సూచిస్తాడు అన్నప్పుడు ఆ రాష్ట్ర జనాభా, ఆ రాష్ట్ర విస్తీర్ణము, ఆ రాష్ట్రంలో ఉన్న కేసుల సంఖ్య ఆధారంగా రాష్ట్రపతి అవి ఇంతమంది న్యాయమూర్తులు ఉండాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి సూచిస్తే పార్లమెంటు నిర్ణయం చేసి ఆమోదం పొందితే ఆ రాష్ట్రంలో అంతమంది న్యాయమూర్తులు ఉండాలని ఫిక్స్ అవుతుంది అన్నట్టు. సో ఈ విధంగా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.